నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో గంగిరెడ్డిపల్లిలో ఆగిపోయిన పక్కా ఇళ్ల నిర్మాణం తిరిగి నిర్మిస్తామని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి తెలిపారు. గత ప్రభుత్వంలో నిర్మాణాలు చేపట్టిన కాంట్రాక్టర్ వెంకటేశ్వర్లు రెడ్డి సక్రమంగా నిర్మాణాలు చేయకపోవడంతో ఈ పక్కా ఇళ్ల నిర్మాణం ఆగిపోయిందని గ్రామస్తులు మన్నేటి వెంకటరెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో మన్నేటి వెంకటరెడ్డి గ్రామాన్ని సందర్శించి తిరిగి ఇళ్ల నిర్మాణం చేపడతామని గ్రామస్తులకు ఆయన హామీ ఇచ్చారు.
ఉదయగిరి మండలం కొండాయపాలెం పంచాయతీలో సుమారుగా నూట నలభై ఒక్క కాలనీలు బీబీఎల్ లెవెల్లో కంప్లీట్ అయినాయి. వెంకటేశ్వర్ల నేతను కాంట్రాక్ట్ చేస్తున్నాడు. అతను సుమారుగా ఒక్కొక్క బీబీఎల్కి అరవై వేల వరకు గత ప్రభుత్వంలో పేమెంట్ ఇచ్చున్నారు. ఇప్పుడు ఎంఎన్ఆర్జీస్ కింద బెనిఫిషియర్స్కి ఇరవై ఏడు వేలు లేబర్ పేమెంట్ కొట్టడం జరుగుతుంది. మిగతా వర్కులు కూడా కొంత నాసిరకంగా ఉన్నాయి. వాటిని కూడా ఎమ్మెల్యే గారు పరిశీలించి లబ్ధిదారులకి అనుకూలంగా వాళ్ళకి నచ్చినట్టు విధంగా చేసిస్తామని చెప్పి హామీ చెప్తూ నిన్న ఈరోజు నిన్న అంతా కూడా ఒక సర్వే జరిపి డిఈ గారు, ఏఈ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్లు అందరూ వచ్చి నిన్న ఎంక్వైరీ చేయడం జరిగింది. అలాగే నిన్న కాంట్రాక్టర్ గారి సమక్షంలోనే అతనితో కమిట్మెంట్ తీసుకొని ఈ కాలనీ త్వరితగతిని పూర్తి చేస్తాము. అలాగే ఎమ్మెల్యే గారిని పిలుచుకొచ్చి ఈ కాలనీ ప్రారంభోత్సవం కూడా ఏర్పాటు చేస్తాము. ఎటువంటి నాణ్యత లోపం లేకుండా గత ప్రభుత్వంలో జరిగిన నాణ్యత లోపం కార్యక్రమాలని పూర్తి చేసుకుంటూ వాటిని సవరిస్తూ వాటిని అంతా సమగ్రంగా నిర్మూలిస్తూ మంచి క్వాలిటీ తోటి బెనిఫిషియర్లకి ఇప్పించాలనే నిర్ణయంతో కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇక్కడ ఎటువంటి కొంతమంది గ్రామస్తులు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది, ఆయా కూటమి ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వైఎస్ఆర్ టైంలో కట్టినవన్నీ తీసేస్తారంటని. అలా అపోహలు వినొద్దు. తప్పకుండా ఎమ్మెల్యే గారు పేదల పాలిట మీ అందరి దయవల్ల గెలిచాడు కాబట్టి మీ అందరికీ అండదండలుగా ఉంటాడు. పార్టీలకు అతీతంగా ఇక్కడ కాలనీ ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చాము. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బెనిఫిషియర్ల ద్వారా కానీ డిఎల్ ద్వారా కానీ మీకు తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి కాలనీ ఏర్పాటు పడుతుంది. ఇలాగే తాలూకా మొత్తం కూడా పదకొండు వందల కాలనీని పూర్తి చేయడానికి ఎమ్మెల్యే గారు కూడా తన వంతు కృషి చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ కాలనీ విజిట్ కూడా చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. గత ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో చేసినటువంటి ఒకటిన్నర సెంటు గ్రామాల్లో ఇచ్చినటువంటి కాలనీలు జగన్ లేఅవుట్లలో ఎవరైతే మొదలు పెట్టుకొని సొంత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేమెంట్లు పెండింగ్ ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వము గత ప్రభుత్వం లాగా కక్ష సాధింపు లేకుండా వాళ్ళందరి పేమెంట్లు కూడా అనా రూపాయితో కూడా ఇచ్చేదానికి ముందుకు వస్తున్నాము. ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం పేదల పక్షపాతి కాబట్టి పేదలకు ఎటువంటి అన్యాయం జరగకుండా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పేదలకి అనుకూలంగా ఉండే విధంగా అన్ని పథకాలను కూడా దగ్గర చేరిపోతున్నాం. త్వరలోనే ఉచిత బస్సు, అలాగే తల్లికి వందనం పథకాలు కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. ఏదైతే అసెంబ్లీ సమయంలో జరిగిందో మన చిన్నబాబు గారు, లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు తల్లికి వందనం ప్రోగ్రాం కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మీరు ఏదైతే కొంతమంది వైసీపీ వాళ్ళు పని కట్టుకొని చెప్తున్నారు, ఈ పథకాలు రావు, చంద్రబాబు వస్తే పథకాలు ఇరని అవన్నీ అపోహ. ప్రతి పేదవాడికి పెన్షను, తల్లికి వందనం, ఫ్రీ బస్సు, హౌసింగు, కాలనీలు, పేమెంట్లు, పెండింగ్లు, గ్యాస్ పథకం అన్నీ కూడా అమలు చేస్తామని మరీ మరీ తెలియజేస్తాము.